వాళ్ళకేమో బా తెలుగు రాదు.
తెలుగు రాదు.
మళ్ళీ వాస్తవానికి ఏంటంటే అక్కడ వాళ్ళు చేసేటి కూడా నాకు అక్కడ కాన్సెప్ట్ అర్థమైంది, ఓన్లీ నాన్స్ తప్ప ఏం లేదు ఆడ.
అక్కడ నాన్సున్న రొట్టెలే.
ఇక వర్షం అయితే కొడుతుంది అని చెప్పి మంచిగా వెదర్ మంచిగా ఉన్నదని మిర్చీల కోసం చూసినా కానీ కాలేదు. మెల్లమెల్లగా అయితే పోనిత్తి ఇక బండి. లొకేషన్ మాత్రం కిర్రాక్ ఉన్నది. ఎండాకాలం వర్షం కొడుతుంది. మా మా స్మైల్ గారు వండుకున్నాడు, చాలా పనిలేదా అని.
ఇంకా వంటాను ఇప్పుడే.
లొకేషన్స్ మాత్రం కిర్రాక్ ఉన్నాయి మనకు వచ్చినందుకైతే మనం వావ్.
ఈ జర్నీ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తాను.
జర్నీ అయితే మంచి ఎండ ఎండ మంచి జర్నీ ట్రిప్ మాత్రం ఎండ లేదు కానీ మంచి ట్రిప్ మాత్రం మస్తు ఎంజాయ్ అవుతుంది వర్షంలో.
ఎండ లేదు, ఏం లేదు, మంచిగా. ఉమ్.
అట్లా మాత్రం సూపర్ ఉన్నది ఇదంతా. చిన్న హోటల్ ఉన్నది. ఈ హోటల్లో ఏమేమి ఉన్నాయో తీసుకొని నేను తీసుకొని వస్తా. ఇప్పుడైతే మేము దా ఎక్కడికి వచ్చినా చంద్రపూర్కి ఇంకొక ముప్పై ఐదు కిలోమీటర్లు వచ్చినాం. ఇక మాకైతే ఎక్కడ మిర్చి బండి దొరకలే. ఇక మాకు వర్షం బాగా కొడుతుంది. ఒకటైతే సమోసా అయితే తీసుకున్నాం, పదిహేను రూపాయలకు ఒకటాట రెండు సమోసాలు తీసుకున్నాం. ఇక మిగతా ఇరవై రూపాయలు చిల్లర లేవంటే నాకు భాష రాదు, వాళ్ళకి చెప్పరాదు. ఇరవై రూపాయలు మిగతాది పక్క పంటున్న పకోడి పెట్టామని చెప్పిన. ఇక తిన్నాం. బయట వరేసినాం. ఇక మంచిగా ఉన్నదా నా టేస్ట్? మరి ఉండు మాత్రం టేస్ట్ మంచిగానే ఉంటుంది.
మంచిగుందా?
స్మైలీ తినిగా ఉల్లిగడ్డ తినకుంటామే.
ఉల్లిగడ్డలు తినద్దు లాస్య.
ఇక సమోసాలు కూడా తీసుకున్నాను రెండు సమోసాలు కూడా తీసుకున్నాం.
సమోసా తినక తిందామా?
ఇక మరి నాకు ఇయ్య ఒకటి. ఈ నుంచి ఇక ట్రాఫిక్ ఉంటుంది, ఇక ఎక్కువ అక్కడ ట్రాఫిక్ ఏం లేదు. ఈ నుంచి వర్షం బాగా కొడుతుంది, ట్రాఫిక్ ఎక్కువ అని చెప్పి ఇక వేడైతే ఏం లేవు కానీ మంచిగానే ఉన్న టేస్ట్ మాత్రం. ఇంకా గంట జర్నీ పడుతుంది మామిడి, ఇంకా గంట జర్నీ పడితే మామిడికాయలున్నాయి దోసకాయలు ఉన్నాయి కానీ వర్షం బాగా పడుతుంది అని చెప్పి ఆయన హిందీలో చెప్పింది కానీ నాకు అర్థం కాలే.
గంట చూడు, గంట చూడు.
నేను ముప్పై రూపాయలకు ఒక సమోసా అనుకో అని చెప్పి ముప్పై రూపాయలది ఒక సమోసా ఇచ్చి ఇరవై రూపాయలు ఇది ఇవ్వమని చెప్పిన. ఆడు ఇరవై రూపాయలకు పకోడీ ఎంత ఇచ్చింది తెలుసా? భాష రాకున్నా కానీ బాగా ఇచ్చింది.
బాగా ఇచ్చాను.
ఇవ్వరాక మేము తినుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు ఈ ఇరవై రూపాయల పకోడీ తింటే సరిపోతాయి, రెండు సమోసాలు తినాలని అవసరం లేదు కానీ ఖచ్చితంగా తినేపోతాం. ఎందుకనంటే వర్షం మంచిగా కొడుతుంది. వర్షం అనేది మంచిగా కొట్టేసరికి మనకు కొంచెం కారం ఒకటి ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది, ఇప్పుడే వచ్చింది ఎండ.
ఇప్పుడిప్పుడే ఎండ వస్తాను కొంచెం.
అయ్యా తినవరా? ఈ అందరు బండ్లన్నీ ఇవ్వరాక ఇక్కడ నాపేయండి. ఇది ఇది హోటల్, మహారాష్ట్ర హోటల్. ఇది ఏ ఊరు అనేది మనకి ఇంకా ఐడియా రాలే కదా.
పకోడా అయిపోయిందానే? ఇక పకోడా అయితే అయిపోయింది. ఇక సమోసాలు అయితే ఇవి సమోసాలు వేడిగా ఉన్నాయి, మరి వేడిగా ఉన్నాయి కాబట్టి ఏమని చెప్పేసిన అయ్యా.
సమోసా వేడిగా ఉంది.
ఈ సమోసాలు అయితే తిని వెళ్ళిపోదాం ఇక.
ఇగో ట్రాక్ అయితే గేట్ అవుతున్నది ఇక్కడ. ఇంతసేపు నుంచి ట్రాఫిక్ ఎట్లా వస్తుందా అనుకున్నాం కానీ ఇక్కడ గేట్ అవుతున్నది, ట్రైన్ది ట్రాక్ ఉన్నది. అందుకే ఇన్ని ఇంతసేపు గేట్ పడ్డట్టున్నది, అందుకే వెహికల్స్ అయితే బాగా వచ్చినాయి. ఇక్కడైతే వర్షం అయితే ఇప్పుడైతే తక్కువ అయింది. ఇప్పుడైతే మేము రాజుర వరకు అయితే రీచ్ అయినాం. ఇక్కడ నుంచి అయితే ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయింది. ఇంతసేపు ఏం లేకుండే కానీ
ఇదంతా రాజురా, ఇదంతా ఇవరిదాకా మస్తు వర్షం పడ్డట్టుంది.
ఇప్పుడే తెలిసింది వాన.
చూపి ఇవరిదాకా వర్షం బాగుండే కావచ్చు, కొంచెం వెలిసింది మొత్తం. ఇప్పుడు రాజురా తర్వాత బల్లార్ష వస్తాయి కావచ్చు నాకు తెలిసి.
అవును, నీళ్ళు అయితే మంచిగా ఉన్నాయి. ఇక చూడు
ఏ మాత్రం మిస్టేక్ అయినా అటు ఓడే ఇక రెండో ముచ్చట లేదు ఇక
సైడ్లకు మంచిగా అటు ఇటు కట్టున్నాయి. కొంచెం కూడా కేర్లెస్గా ఉన్నాం అనుకో ఇక కథమే.
కథ. ఇవన్నీ ఇక మామిడికాయలు, ఇక ఫ్రూట్స్ ఇవన్నీ ఇవ ఇవన్నీ ఫ్రూట్స్ తక్కువ రేటుకే ఇస్తాడు కావచ్చు.
సైడ్కు ఫ్రూట్స్ చూడండి, ఏమో మనకేం తెలుసు. హెడ్ సైడ్ కూడా ఉన్నాయి.
ఇక ఇది మొత్తం బ్రిడ్జ్, ఇక ఇది అదే బార్డరే మొత్తం. ఇక ఇది మామిడికాయలు ఇవన్నీ ఇటుకు అన్ని ఫ్రూట్స్ సీజనల్ ఫ్రూట్స్ ఉన్నాయి మొత్తం.
అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ ఉన్నాయి అన్ని.
వర్షం పొరక పొరక కొట్టినట్టున్నది ఇటు. ఇక మన స్మైల్ గాడు ఏం చేస్తాడు చూడు. స్మైలీ హాయ్ ఏమో ఎన్నిసార్లు చెప్తాడు.
హాయ్ చెప్పు స్మైలీ.
ఇక వర్షం లేదు, ఇక దేవుంది మంచి ఉన్నదని చెప్పి నేను ఇది వీడియో తీసినది. దేవుంది ఇది గుడి కావచ్చు, టెంపుల్ అది. ఇది బల్లార్ష అనుకుంటా I think. మనకు కూడా ఊర్ల పేర్లు అంత చక్కగా తెలియదు, మహారాష్ట్ర. ఇగో ఇదే ఇగో రైల్వే స్టేషన్ బల్లార్ష. ఇగో ఇది మనకు ఒకవేళ మా చంద్రపూర్కి ఇట్లా భాష వచ్చినా అనుకో, ఇగో ఇది రైల్వే స్టేషన్, ఇది ఇది రైల్వే స్టేషన్.
ట్రైన్కి వచ్చినప్పుడు ఇదే రూట్లో వస్తాం కదా,
ఇగో ఈ నుంచి వెళ్ళి చంద్రపూర్కి అయితే ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. ముందు చూపించింది అయితే బల్లార్ష రైల్వే స్టేషన్. మేము ఇంతకుముందు మా పాప పుట్టినప్పుడు దేవుని దేవునికి దర్శనం చేసుకోవడానికి ఆ వచ్చినప్పుడు అయితే రైల్వే ట్రైన్కి వచ్చేసి ఇక్కడ బల్లార్షలు దిగి మామూలుగా అయితే చంద్రపూర్కి వెళ్ళినాం.
ట్రైన్లో వచ్చినాం.
మేము చంద్రపూర్కి మరి దర్శనం చేసుకొని వస్తామా అంటే కాదు, మా మౌనికోళ్ళ మేనత్తలు ఇద్దరు చంద్రపూర్లోనే ఉంటారు. మేము ఈ ఈ రోజు రావడానికి కారణం ఈ రోజు ఉండి మళ్ళీ ఒక టూ డేస్ అన్నా వన్ డే అన్నా రేపన్నా స్టే చేసి ఎల్లుండి వెళ్ళిపోతాం. ఇక్కడ మాంకాల్ టెంపుల్ దర్శనం చేసుకొని వెళ్తాం. మళ్ళీ అది చూద్దాం, మ్యాక్సిమం వీలైనంత వరకు అది షాపింగ్ చేసేటి ఇవన్నీ వీడియో తీస్తా. ఇగో ఇగో ఇది బల్లార్షా బస్ డిపో.
Bus stand.
ఇ- ఇదంతా బల్లార్షా డిపో ఇదంతా. ఇగో ఏ టు జెడ్. ఇక బస్సు ఇప్పుడు టర్నింగ్ ఉంది కదా, ఇప్పుడు బస్సు వచ్చేది. ఈ నుంచి చంద్రపూర్కి ఒక ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలో. ఇగో మళ్ళీ ఇక్కడ వర్షం స్టార్ట్ అయింది. ఇక బార్డర్ క్రాసింగ్ కూడా లొకేషన్ మాత్రం మస్తు ఉంటాయి. ఇది ఒక్కసారి ఎవరినైనా తెలిసిన వాళ్ళని ఇట్లా ఈవెంట్స్ కస్టమర్స్కి ఇట్లా సహకరిస్తే, ప్రీ వెడ్డింగ్ షూట్ తీసుకొస్తే ఆ, ఇంత మంచి మంచి పార్కులు ఉన్నాయి ఇది మొత్తం.
మంచిగా ఉంటది,
ఈ పార్కులు కూడా ఎట్లున్నాయంటే న్యాచురల్ ఉన్నాయి, మళ్ళీ తక్కువ ప్రైజ్, ప్రైజ్ కూడా తక్కువే, మామూలుగా బడ్జెట్ ఎక్కువ ఏం కాదు.
మంచిగా న్యాచురల్గా ఉంటాయి. బడ్జెట్ ఏం ఎక్కువ కాదు. ఇక మన సైడ్ అయితే రిసార్ట్కు ఐదు గంటలకి ఇరవై వేలు ముప్పై వేలు అంటారు.
ఆ,
కానీ చంద్రపూర్ టోల్ గేట్ అయితే
ఇగో ఇది చంద్రపూర్ టోల్ గేట్.
టోల్ గేట్
మళ్ళీ ఇది మొన్నటిదాకా టోల్ గేట్ లేకుండే, మరి ఇప్పుడు టోల్ గేట్ కట్టుడే కావచ్చు I think.
మళ్ళీ ఓపెన్ చేసినట్టున్నారు, ఏమో చూడాలి.
నుంచి మూడు టోల్ గేట్ అయింది, సోమగూడెం, ఆసిఫాబాద్ టోల్ గేట్, ఇది చంద్రపూర్ది. మళ్ళీ పోయేటప్పుడు ఎట్లుండదు తెలియదు ఆ సిచ్యువేషన్.
సూపర్ మార్కెట్ పక్క సందే మాంకాళ టెంపుల్ ఉంటది. మా అంటే చిన్న అంటోళ్ళకైతే దగ్గర ఉంటది, ఇంకా పెద్ద అంటోళ్ళకి కూడా దగ్గరనే.
ఇగో ఇది చ- ఆ, ఇప్పుడు మహంకాళ టెంపుల్కి ఇవాళ అంటే ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసరికి ఫోర్ థర్టీ అవుతుంది, కానీ ఇవాళ కాదు కానీ ఇక రేపే ఇక మొత్తం.
ఇక అలా కాదు కానీ ఇక రేపే.
మేమైతే ఆ, మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే రీచ్ అయినాం. ఇగో ఇదే గల్లీ. ఇక ఈడికి అయిపోయిన తర్వాత ఈ వీడియోతోనే ఇక్కడికైతే కథం. మొత్తానికైతే మేము చంద్రపూర్కి చేరినాం, కార్ పార్కింగ్ పెట్టినాం. ఇప్పుడు వీళ్ళ చిన్నమ్మ వీళ్ళ ఆంటోళ్ళది ఫస్ట్ ఇల్లు. ఒకసారి పోయి వాళ్ళని కలిసిన తర్వాత పెద్ద ఆంటోళ్ళ ఇంటికి పోతాం. పెద్ద ఆంటోళ్ళు పోయినాక.